హాయ్ అండి, అందరు బాగున్నారా? Welcome to our channel. ఈరోజు వీడియో ఏంటంటే బూందీ లడ్డు అండి. మనం తీసుకున్న అర కేజీ పిండికి 50 లడ్లు అయితే అయ్యాయండి. లడ్లు అయితే బాగా వచ్చినాయి. నిజంగా ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, లడ్లు అయితే చాలా బాగున్నాయి. ఉందో
హాయ్ అండి. అర కేజీ పిండికి వచ్చేసి 50 లడ్లు అయినాయి. చాలా బాగా చేస్తుంది మా చెల్లి. ఏదైనా వాసన అయితే గుమయించి కొడుతుంది. వేరే లెవెల్ అసలు. చాలా టేస్ట్గా ఉంది. స్వీట్ అంతా బాగా సరిపోయింది. స్వీట్ షాప్లో కూడా ఇంత రుచిగా ఉండదు. చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది బూందీ లడ్డు. మీరు కూడా ఇలా చేసుకోండి. Like, share, subscribe.
అర కేజీ పిండికి కేజీ పంచదార తీసుకున్నానండి. ఆ పంచదార మునిగే వరకు నీళ్లు పోద్దాం. పంచదార అయితే మునగాలి నీళ్ళలో. ఇది ఇలా పక్కన పెట్టేసుకుందాం. అర కేజీ శనగపిండి తీసుకున్నాను. ఖచ్చితంగా పిండి అయితే జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే వీటిలో పొట్లాల్లో కట్టేటప్పుడు పిన్నులు కానీ ఏదన్నా పేపర్ ముక్కలు చెత్త లాంటివి ఏమైనా ఉంటే మనం ఇంట్లో పచ్చనిపప్పు మరబట్టించుకొని వేసుకుంటే ఇంకా లడ్లు టేస్ట్ ఉంటాయి. పిండి అయితే జల్లెడ పట్టుకుందాం. అర కేజీ తీసుకున్నాను నేను. పిండి అయితే జల్లెడ పట్టేసాను. పిండి కలుపుకుందాం. ఒక చిటికెడంతా వంట సోడా వేసుకుంటున్నాను. మరీ ఎక్కువైతే వేసుకోకూడదు, ఎందుకంటే బూందీ రంధ్రాలు రంధ్రాలుగా వస్తుంది. చాలా లేదంటే కొంచెం చూసాక మళ్ళీ కలిపిన తర్వాత వేసుకోవచ్చు. ఇందులో వాటర్ పోసుకొని కలుపుకుందాం. మరీ లూజుగా కలపొద్దు, మరీ ఎక్కువ చిక్కగా కూడా కలపొద్దు, చూసి కలుపుకోవాలి. నీళ్ళు కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకుందాం. ఎక్కువ లూజు కలిపారంటే బూందీ సరిగా రాదు. చూసుకొని జాగ్రత్తగా కలుపుకోవాలి.
పిండి అయితే ఇలా కలిపేసాను. ఎక్కడ ఉండలు లేకుండా ఇలా కలిపి పెట్టుకున్నాను. ఇలా కలిపి పెడితే సరిపోతుంది. ఉండలు లేకుండా బాగా మెత్తగా కలిపేసుకోవాలి. నేను ఆయిల్ అయితే వేసాను. పిండి కాగిందో లేదో చూద్దామంటే ఒక చిన్న ఆయిల్ కాలిందో లేదో చూద్దాం. చిన్న డ్రాప్ ఒకటి వేసి అలా వెంటనే పైకి తేలిందంటే ఆయిల్ బాగా కాలినట్టే కాగింది. ఇప్పుడు మనం బూందీ అయితే వేసుకుందాం. నేనైతే ఈ బూందీ గంటిని తీసుకున్నాను. ఇలా గెంటి పెట్టి ఆయిల్కి కొంచెం దగ్గరగా పెట్టుకోవాలి గెంటిని. ఇలా వేసుకుందాం. ఆయిల్కి కొంచెం దగ్గరగా ఉంటే తోకలు తోకలుగా రాదు, బూందీ బాగా వచ్చింది. బూందీ వేసుకున్న వెంటనే బూందీ గంట అయితే శుభ్రంగా అడుగును కానీ పైన కానీ మొత్తం తుడుచుకోవాలి. అప్పుడు మళ్ళీ రెండోసారి వేయడానికి బూందీ అయితే బాగా వచ్చింది. బూందీ అయితే మరీ ఎక్కువ ఫ్రై కూడా అవ్వద్దు, త్వరగానే వేగిపోతాయి. బూందీ అయితే ఒక గంటలోకి తీసుకుందాం. ఇలా వేగితే సరిపోతుంది. వీటిని అయితే తీద్దాం. మరీ ఎక్కువ బూందీ వేగినా లడ్డు డ్రైగా అయిపోతూ ఉండిద్ది. ఎమ్మటనే వేయకూడదండి. తీసిన తర్వాత ఒక్క 2 నిమిషాలన్నా కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేడెక్కనిద్దాం. ఇప్పుడు పంచదార పాకం అయితే పట్టుకుందామండి.
మరీ ముదురు పాకం ఏం రావాల్సిన అవసరం లేదు, కొద్దిగా లేత పాకం వస్తే సరిపోయిద్ది. ఈలోగా పాకం వచ్చేలోగా మనం బూందీని అయితే కొద్దిగా మిక్సీ పట్టుకుందాం. మనం తీసుకున్న అర కేజీకి ఇంత బూందీ అయితే అయిందండి. ఇందులో కొద్దిగా వరకు మిక్సీ పట్టుకుందాం. బూందీ అయితే బాగా వచ్చింది. మరీ మెత్తగా కాకుండా మిక్సీ కొద్ది బరక్కా బరక్కా వేసి పెట్టుకుందాం. కొంచెం మిక్సీ కొద్దిగా బరగ్గా మిక్సీ పడతాను. ఇలా కొంచెం బరక్క అయితే మిక్సీ వేసి పెట్టాను. ఇప్పుడు పాకం చూద్దాం. పాకం అయితే ఇంకా రాలేదండి, కొంచెం లేత పాకం వస్తే సరిపోతుంది. రాలేదు. ఇలా తీగ పాకం వస్తే సరిపోతుంది, ఇంకొద్దిగా రావాలి. పాకం అయితే వచ్చేసిందండి. తీగ పాకం వస్తే సరిపోతుంది. అలాగా స్టవ్ అయితే ఆపేసుకుందాం. మనం ముందుగానే దంచి పెట్టుకున్న యాలక్కాయలు వేసేద్దాం పాకంలో. పచ్చకర్పూరం తీసుకున్నానండి, అవి బయట షాప్లో దొరుకుతాయి. నేను ఒక చిన్న 2 ముక్కలు తీసుకున్నాను. లడ్డులో వేస్తే వాసన బాగుండిద్ది పచ్చకర్పూరం. నేను కొంచెం పెద్ద గిన్నె తీసుకున్నాను, బూందీ కలుపుకోవడానికి బాగుండిద్దని. ఇందులో నేను ఒక గ్లాస్ వరకు నెయ్యి కూడా వేస్తున్నానండి. నెయ్యి వేసుకోవడం వల్ల లడ్డు ఇంకా టేస్ట్గా బాగుండిద్ది. కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. పాకం ముందు కొంచెం ఎక్కువ ఉన్నట్టే కనిపించిద్ది, కొద్దిగా ఆరాక మనం లడ్డు చుట్టేలోగా కొంచెం దగ్గరకు వచ్చేసిద్ది. కానీ కంగారు పడాల్సిన అవసరం ఏం లేదు, పాకం ఎక్కువ ఉందని.
యాలక్కాయలు, నెయ్యి, కర్పూరం వేసేలేక ఇంకా మంచి వాసన వస్తుంది. ఇప్పుడు మనం మిక్సీ వేసి పెట్టుకున్నది కూడా వేసేసుకుందాం. పొడి ఇలా పొడి వేసి పెట్టుకోవటం వల్ల లడ్డు చుట్టేటప్పుడు లడ్డు బాగా వచ్చిద్ది. పాకం కొద్దిగా ఎక్కువ ఉన్నట్టు కనిపిస్తూ ఉండిద్ది. కొద్దిగా ఆరాక మనం లడ్డు చుట్టేటప్పటికల్లా దగ్గరకు వచ్చేసిద్ది. ఇందులో జీడిపప్పు, కిస్మిస్ కొంచెం నెయ్యిలో వేపుకొని వేసుకుందాం. పెద్ద గిన్నె తీసుకుంటే మనం తీసుకున్న దానికన్నా కలుపుకోవడానికి బాగుండిద్ది. ఇది ఒక 2-3 నిమిషాలు ఆరనిద్దాం. ఈలోగా జీడిపప్పు, కిస్మిస్లు వేపుకుందాం. జీడిపప్పు, కిస్మిస్ కూడా వేపాను, అవి కూడా వేసుకుందాం. లడ్డు అయితే చుట్టేద్దాం. పాకం అయితే చల్లారిందండి. ఇప్పుడైతే లడ్డు చుట్టుకుందాం. మనకి ఏ సైజు లడ్డు కావాలంటే ఆ సైజు లడ్డు చుట్టుదాం. ఇలా లడ్డు అయితే చుట్టు పెడదాం అన్నీ. మనం తీసుకున్న అర కేజీ పిండికి 50 లడ్లు అయితే అయ్యాయండి. లడ్లు అయితే బాగా వచ్చినాయి. నిజంగా ఒక్కసారి మీరు ఇంట్లో ట్రై చేసి చూడండి, లడ్లు అయితే చాలా బాగున్నాయి.
హాయ్ అండి. అర కేజీ పిండికి వచ్చేసి 50 లడ్లు అయినాయి. చాలా బాగా చేసిద్ది మా చెల్లి. ఏదైనా వాసన అయితే గుమయించి కొడుతుంది. వేరే లెవెల్ అసలు. చాలా టేస్ట్గా ఉంది. స్వీట్ అంతా బాగా సరిపోయింది. స్వీట్ షాప్లో కూడా ఇంత రుచిగా ఉండదు. చాలా బాగుంది. నోట్లో పెట్టుకుంటే కరిగిపోతుంది బూందీ లడ్డు. మీరు కూడా ఇలా చేసుకోండి. Like, share, subscribe.
Subscribe చేసుకోండి.
Bye.